Rarandoi Ammamma Intiki. ఈ బెండకాయలతోటి ఈరోజు నీకు నేను బెండకాయ మసాలాకర్రీ చేసి చూపిస్తా. బాగా జలుబు, ఒళ్ళు నొప్పులు, దగ్గు, విపరీతమైన దగ్గు వస్తుంది. నిన్న చేద్దామని తెచ్చాను కానీ నిన్న చేయలేకపోయా, ఈరోజు చేస్తాను. చాలా బాగుంటుంది. ముందు ఈ శుభ్రం కడిగి పెట్టాను కదా, వీటిని కరెక్ట్ ముక్కలు కట్ చేసి కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనము ఈ బెండకాయ కూర కోసం ఒక పాన్ పెట్టి కొంచెం నూనె వేయాలి, కొద్దిగా ఎక్కువే వేయాలి. బెండకాయ ముక్కలు కొంచెం అంగుళం ముక్కలు కట్ చేసుకోవాలి, అన్నీ సమానంగా. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు సెగ సిమ్లో పెట్టి ఈ ముక్కలు వేసి వీటిని చక్కగా ఇలా కలిపేసి, సెగ మీడియం కంటే తక్కువే ఉండాలి, సిమ్ కంటే కొంచెం ఉంచి ఇంక ఇలా పెట్టి దీని మీద మూత పెడదాం ఒక్క నిమిషం. ఈ మెత్తగా అయిన తర్వాత తీసేద్దాము. మూత పెట్టి ఉంచుదాం. ఇంక ఇప్పుడు దీనికోసం గ్రేవీ కోసం మసాలాకర్రీ కదా మనం చేసేది, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడు ఇది మధ్యలో మధ్యలో కొంచెం కలుపుతూ ఉంటే మొత్తం మెత్తగా అవుతుంది. అలా కలిపి మూత పెట్టేద్దాం. ఇప్పుడు దానికి గ్రేవీ కోసం 2 టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు, ఒక హాఫ్ చెక్క కొబ్బరి మీకుంటే వేసుకోవచ్చు, ఈ జీడిపప్పు అంత ఇదేం కాదు. లేకపోతే మీరు ఒక స్పూన్ నువ్వులైనా వేసుకోవచ్చు, ఒక స్పూను గసాలైనా వేసుకోవచ్చు. నాకేంది జీడిపప్పు వేయటం అలవాటు కదా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని వేస్తున్నా. ఈ మొత్తం కలిపి వెన్నలాగా అసలు కొబ్బరి వేసినట్టు తెలియకుండా చాలా మెత్తగా మిక్సీ చేసుకొని వస్తా. అంతలోకి ఈ బెండకాయలు ఉడుకుతాయి, తర్వాత కూర చేద్దాం. మసాలా మిక్సీ పట్టుకొచ్చేసరికి ఒక పక్క కొంచెం మాడి. ఇప్పుడు ఇవి చక్కగా చూడండి మెత్తగా అయినాయి. అది మెత్తగా అయినాయి. వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. అలా వేరే బౌల్లోకి తీసేస్తాం మొత్తం. ఇంకా ఇప్పుడు దీనిలో బెండకాయలు వేపంగా మిగిలిన ఆయిల్లో ఇప్పుడు మనం ఒకటేమో బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, ఒక్క అనాస పువ్వు రేఖ, ఒకటి ఎలాచి, 2 లవంగాలు, ఒక చిటికెడు షాజీరా, ఇవి వేసి కొంచెం వేయించుదాం. అవి వేగినాయి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు దీనిలోకి వేసేద్దాం. వేసి ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుదాం.
ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఒక అర స్పూను దంచి తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కొంచెం వేయించుదాం. ఇది కూడా పచ్చివాసన పోయిన దాకా వేయించుదాం. మనం ఎప్పుడైనా సరే మసాలాలు కానీ ఏవైనా నాన్ వెజ్ కూరలు కాకుండా ఈ వెజిటేరియన్ కూరలు సెగ సిమ్లో పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను అది సిమ్ కంటే కొంచెమే పెట్టా, మీడియం కంటే తక్కువే. నేను అది మిక్సీ వేసుకొచ్చేసరికి కొంచెం మాడిని, ఇంకా నాకు నచ్చటల్లా. తాతయ్యకి చెప్తా ఏందో వినపడలా తాతయ్యకి, ఒక్కసారి కలిపి మూత పెట్టమని. సరే ఇది బాగా వేయించుదాము. మీరు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి మూత పెడితే మాడకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి వేగిపోయింది కదా. ఇదిగో నేను మిక్సీ పట్టుకొచ్చా చూడండి, ఎంత మెత్తగా అంటే అసలు చూడండి, ఏమాత్రం పిప్పి అనేది లేకుండా ఇలా మెత్తగా వెన్నలాగా పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని దీనిలోకి వేసేసి చక్కగా వేయించుకోవాలి. ఇవి మనం అన్ని పచ్చి వేసాం కదా, చక్కగా వేగి ఆయిల్ వదిలేసి ఆయిల్ పైకి తేలిన దాకా ఇలానే కొంచెం వేపుతాను. మూత కూడా పెట్టచ్చు. మూత పెట్టేసి అప్పుడప్పుడు తిప్పుతా ఆయిల్ పైకి వచ్చిన దాకా వేయించుదాం. చూసారా, అంచులు అమ్మట ఆయిల్ వదిలేసింది. ఇప్పుడు దీంట్లోకి మనం సరిపడా ఉప్పు, కారం. నేను ఉప్పు కారం కొంచెం తక్కువే వేస్తాను, కారం సరిపోద్ది. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుదాము. ఇప్పుడు ఈ మసాలా ఇలా వేగాక కొంచెం నీళ్లు పోద్దాం. ఈ మిక్సీ జార్ కడిగేసి పోసేద్దాము. పోసి మీ గ్రేవీ ఎంత కావాలనుకుంటే అన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలా మసాలా అంతా కలిసిన దాకా నాకైతే ఈ గ్రేవీ సరిపోద్ది. మూత పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చిన దాకా ఉడికిద్దాం. చూడండి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మనము ఈ వేయించి పెట్టుకున్న బెండకాయలు వేసేద్దాం. వేసేసి కొంచెం కలిపి ఒక 2-3 నిమిషాలు మూత పెడదాం. ఎందుకంటే ఇవి ఆల్రెడీ మెత్తగా ఉడికినయే కాబట్టి. సెగ మాత్రం సిమ్లోనే, నేను సిమ్లోనే ఉంచాను. ఈ మసాలా అంతా ఆ బెండకాయ ముక్కలకు పట్టేటట్టు. మీకు ఈ స్టేజీలో ఈ గ్రేవీ చాలదనుకుంటే ఇంకా కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. నాకైతే సరిపోయిద్ది, అంత గ్రేవీ అవసరం ఉండదు. మూత పెట్టి మళ్ళీ ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉడికిద్దాం. ఇప్పుడు ఈ కూర రెడీ అయిపోయింది. చూసారా ఆయిల్ అంతా ఎలా వచ్చిందో. ఇది కసూరి మేతి కొంచెం ఎలా పై పైన చల్లేద్దాం. చల్లేసి మీకు ఇప్పుడు కావాలంటే మీరు ఇందులో గరం మసాలా వేసుకోవచ్చు, వద్దనుకున్నా పర్వాలేదు. నేనైతే ఇందాక మనం అందులో అన్నీ వేసాం కదా తాలింపులు, ఇదిగో చూడండి ఒక్క చిటికెడే గరం మసాలా వేసాను. ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి ఇంకెప్పుడు గుమగుమలాడే బెండకాయ మసాలాకర్రీ రెడీ. ఇవన్నీ వేసాం కాబట్టి ఒక్కసారి తిప్పేసి ఒక్క సెకండ్ మూత పెడదాం అంతే, ఎక్కువ అవసరం లేదు, ఒక్క నిమిషం కూడా అవసరం లేదు. కొంచెం మూత పెట్టేద్దాం. ఇంకప్పుడు బెండకాయ మసాలాకర్రీ రెడీ అయిపోయిద్ది. ఇంకా కూర రెడీ అయింది, గ్యాస్ కట్టేద్దాం. చూడండి ఎంత సూపర్ ఉందో. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే ఒక లైక్ కూడా చేయండి, సరేనా? సూపర్ ఉంటుంది. ఇది బిర్యానీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు. మసాలా తక్కువగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.